Hi, hello, నమస్తే అందరికీ. Welcome to my channel Bad Boy Love Stories. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ అతనితో కలిసిన రాత్రి ఎపిసోడ్ 68. ఇంత చీకట్లో ఎక్కడికి విక్రమ్ గారు అని అడిగింది అను. కాసేపు నోరు మూసుకొని ఉండవే నువ్వు. విక్రమ్ మాటకి మూతి ముడుచుకుంది అను. విక్రమ్ వెళ్ళి పార్కింగ్ ప్లేస్లో ఉన్న అతడి కార్ తీసుకొచ్చి అను ముందు ఆపి అతడు కార్ దిగి మెల్లిగా అనుని ఫ్రంట్ సీట్లో కూర్చోబెట్టి ఆమెకి సీట్ బెల్ట్ అడ్జస్ట్ చేసి తిరిగి వెళ్ళి డ్రైవింగ్ సీట్లో కూర్చున్నాడు. ఇక అను సైలెంట్గా బయటికి చూస్తూ ఆ చల్లగాలిని ఆస్వాదిస్తూ ఉంది. విక్రమ్ ఏసీ ఆన్ చేయకుండా డోర్ గ్లాసెస్ దించడంతో చల్లగాలి వారిని తాకుతూ ఉంటే మనసుకు హాయిగా అనిపిస్తుంది. అను కూడా కాస్త రిలీఫ్గా ఫీల్ అవుతూ బయటకి చూస్తూ ఉంటే ఒక దగ్గర కారు ఆపాడు విక్రమ్. అక్కడ చుట్టూ ఏదీ లేకపోవడంతో అను అయోమయంగా చూసింది. విక్రమ్ కార్ దిగి అనుని కూడా మెల్లిగా కార్లో నుండి దింపి కార్ ముందుకి తీసుకువెళ్ళి విక్రమ్ కార్ బ్యానెట్ పైన ఎక్కి కూర్చోవడంతో అను ఏడుపు మొహం పెట్టి విక్రమ్ని చూసింది. విక్రమ్ అది చూసి నవ్వడంతో అను తన కడుపుని ఓసారి చూసుకొని మళ్ళీ విక్రమ్ వైపు చూస్తుంది. విక్రమ్ మళ్ళీ కార్ దిగి అనుని రెండు చేతుల్లో లిఫ్ట్ చేసి తనని జాగ్రత్తగా కార్ బ్యానెట్ పై కూర్చోబెడుతూ ఉంటే, వద్దు విక్రమ్ గారు, నాకు భయంగా ఉంది, ప్లీజ్ వద్దండి అంటుంది. ఏం కాదే, నేనున్నాను కదా, పైగా తిప్పి కొడితే 40 కేజీలు ఉండవు, పైగా అందులో నా బేబీ వెయిట్ కూడా ఉంది, ఏం కాదు నేనున్నాను కదా అని అనుని కూర్చోబెట్టాక విక్రమ్ కూడా కూర్చొని అనుని జాగ్రత్తగా పట్టుకున్నాడు. ఆ ఫీల్ అనుకి చాలా నచ్చడంతో thank you విక్రమ్ గారు అని అతడి భుజంపై తలవాల్చి ఆ మూమెంట్ని ఎంజాయ్ చేస్తూ ఉంది. విక్రమ్ అను భుజం చుట్టూ చేయి వేసి ఆమెను గట్టిగా పట్టుకొని ఇప్పుడు ఎలా ఉంది అని అడిగాడు. బాగున్నాను విక్రమ్ గారు, ఇక్కడ చాలా బాగుంది ఇలా అంది అను. ఎప్పుడూ ఇంట్లోనే ఉంటున్నావు కదా, అసలు బయటికి రావడం లేదు కదా, అప్పుడప్పుడు ఇలా బయటికి వస్తేనే కాస్త బాగుంటుంది నీకు అన్నాడు విక్రమ్. ఇప్పటి నుండి మీరు తీసుకెళ్తారు కదా, ఇంకేంటి అంది అను. అని చంద్రుడి వెలుతురులో కనిపిస్తున్న పరిసరాలన్నీ విక్రమ్ చూస్తూ ఉంటే అను హాయిగా కళ్ళు మూసుకొని కాసేపు అలాగే ఉంటుంది. ఆ ఫ్రెష్ ఎయిర్కి అనుకి చాలా బాగా అనిపించింది. అప్పటికే వాళ్ళు అక్కడికి వచ్చి 2 గంటలు అవ్వడంతో ఇంటికి వెళ్దాం పదవే, ఎక్కువసేపు ఇలా కూర్చున్నా కూడా నడుము నొప్పి వస్తుంది అని విక్రమ్ అనడంతో అలాగే విక్రమ్ గారు వెళ్దాం అంటుంది అను.
ముందుగా విక్రమ్ కార్ దిగి అనుని ఎత్తుకొని కిందికి దింపి, కాసేపు వాక్ చేయవే, చాలాసేపటి నుండి కూర్చునే ఉన్నావు కదా అనడంతో అను విక్రమ్ చేయి పట్టుకొని మెల్లిగా అక్కడే ఓ 10 నిమిషాల పాటు వాకింగ్ చేసిన తర్వాత ఇద్దరు ఇంటికి బయలుదేరారు. వాళ్ళు వెళ్ళేసరికి జై హాల్లోనే కనిపించి, ఇంత నైట్ టైం ఎక్కడికి వెళ్ళారా మీరిద్దరూ అని అడిగాడు. ఊరికే అలా బయటికి వెళ్ళాంరా అని చెప్పాడు విక్రమ్. అను నువ్వు బానే ఉన్నావా అని అడిగాడు జై. హా బానే ఉన్నానన్నయ్య, కాస్త అనీజీగా అనిపించడంతో ఈయన బయటికి తీసుకెళ్లారు అంతే. ఇప్పుడు నేను బాగున్నాను, నిద్ర కూడా వస్తుంది, నేను పడుకుంటాను అని చెప్పి అను మెల్లిగా తన రూమ్కి వెళ్ళడంతో ఏమైందిరా అని అడిగాడు జై విక్రమ్ని. ఏం లేదురా, ఎప్పుడూ ఇంట్లోనే ఉంటుంది కదా, పైగా ఫంక్షన్లో చాలాసేపు కూర్చుంది, చాలా అలసిపోయింది కదా, అలా చల్లగాలికి బయటికి తీసుకెళ్లాను అంతే, ఇప్పుడు బాగానే ఉందిలే అని చెప్పాడు విక్రమ్. ఓకేరా ఇంకా వెళ్ళి పడుకోండి అని చెప్పి జై కూడా అతడి రూమ్కి వెళ్ళిపోయాడు. ఇక విక్రమ్ అను లేటుగా పడుకునేసరికి ఉదయం వాళ్ళు లేవడం కాస్త ఆలస్యమే అవుతుంది. విక్రమ్ని ఆ రోజు ఆఫీస్కి వద్దు అనడంతో మనోడు చక్కగా స్లీప్ వేస్తూ ఉన్నాడు. ఇక విక్రమ్ కన్నా ముందే లేచిన అను నెమ్మదిగా ఫ్రెష్ అయ్యి హాల్లోకి రావడంతో అను రావడంతోనే మిల్క్ గ్లాస్ అను చేతిలో పెడతారు మహేశ్వరి గారు. ఇక అది తప్పదు కాబట్టి కష్టంగా మిల్క్ తాగేసి టాబ్లెట్స్ వేసుకొని వాళ్ళ అత్తగారు ఇంకా పెద్దమ్మ చేస్తున్న హడావిడి అంతా చూస్తూ ఉంటుంది. ఇక ఆ రోజు అనుని మంజుల గారు తీసుకెళ్తామనడంతో కూతురు కోసం అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉంటారు మహేశ్వరి గారు. ఇక విక్రమ్ కూడా లేచి ఫ్రెష్ అయ్యి రావడంతో అందరూ టిఫిన్ చేసి ఇక విక్రమ్ వాళ్ళ ఇంటికి బయలుదేరదాం అనుకుంటారు. ఇన్ని రోజులు నా కూతుర్ని ఏమన్నా కూడా చూస్తూ ఊరుకున్నాను, కానీ ఇక ముందు తనని బాధ పెట్టావని తెలిసిందో చెప్పాను కదా, నా కూతురు నా మనవళ్ళు నా ఇంట్లోనే ఉంటారు, మీ ఇంటికి పంపించను, అర్థమైందా విక్రమ్ అన్నారు మహేశ్వరి గారు. ఇప్పటికే ఈ మాట 100 సార్లు చెప్పారత్తయ్య, మీ కూతురికి ఇక నుండి ఏ కష్టం రాకుండా చూసుకుంటాను, ఓకేనా అని చెప్పడంతో సరే పదండి ఇక అని విక్రమ్, అను, జై, మోక్ష ఒక కారులో స్టార్ట్ అవుతే మహేంద్ర, మంజుల గారు, కళ్యాణ్, మహేశ్వరి గారు ఒక కారులో బయలుదేరుతారు. 40 నిమిషాల తర్వాత విక్రమ్ వాళ్ళ ఇల్లు చేరుకున్న తర్వాత విక్రమ్ అనుని గుమ్మం దగ్గరే ఆపేసి మంజుల గారు కొడుకు కోడలికి హారతి ఇచ్చి అప్పుడు ఇంట్లోకి రమ్మంటారు.
అను సంతోషంగా విక్రమ్ చేయి పట్టుకొని ఆ ఇంట్లో కుడికాలు పెడుతుంది. ఆ ఇంటితో తనకు ఎన్ని జ్ఞాపకాలు ఉన్నాయో ఒక్కసారి ఆమె కళ్ళ ముందు మెదిలాయి. విక్రమ్కి ఆమె సొంతమయ్యింది ఆ ఇంట్లోనే. ఆ తర్వాత తన కడుపులో పెరుగుతుంది విక్రమ్ బిడ్డని తెలిసింది కూడా ఆ ఇంట్లోనే. అవన్నీ గుర్తొచ్చి అను కళ్ళల్లో నీళ్లు తిరుగుతూ ఉంటే విక్రమ్, అనుని నీ రూమ్కి తీసుకెళ్ళు, జర్నీ చేసి వచ్చింది కదా, చాలాసేపు అలా ఉండకూడదు, వెళ్ళి కాసేపు రెస్ట్ తీసుకోండి మీరు, మేం లంచ్ ఏర్పాటు చేస్తాం అని మంజుల గారు చెప్పడంతో పదవే అని మెల్లిగా అనుని విక్రమ్ తీసుకువెళ్తూ ఉంటే వెనకే జై ఇంకా మోక్ష కూడా వెళ్తారు. విక్రమ్ రూమ్కి వెళ్ళడంతోనే ఆ రోజు జరిగిందంతా కూడా అను కళ్ళ ముందు వెదిలి విక్రమ్ వైపు చూస్తుంది. విక్రమ్ ఆమె చూపుకి చిన్నగా నవ్వి అనుని తీసుకెళ్లి బెడ్పై కూర్చోబెట్టి వాటర్ బాటిల్ ఇవ్వడంతో అవి తాగి మోక్ష వైపు చూస్తుంది. నీకు welcome గ్రాండ్గా చెప్పలేదు అని ఫీల్ అవ్వకు వదనమ్మగారు. నా అల్లుడో కోడలో వచ్చాక అప్పుడు ఇద్దరికీ కలిపి గ్రాండ్ welcome arrange చేస్తాను, ఓకేనా అంది మోక్ష నవ్వుతూ. అలాగే అంటూ వైషు శ్రీమంతానికి ఎందుకు రాలేదు విక్రమ్ గారు అని అడిగింది అను. వాళ్ళసలు ఊర్లోనే లేరంటే, ఎవరో చుట్టాలింటికి వెళ్ళారంట వేరే ఊరికి. తను నిన్ను వచ్చి కలుస్తాను అని చెప్పింది. మనం ఇక్కడికి వస్తామని కూడా చెప్పాను. వేరే ఊర్లో ఉండడంతో రావడానికి కుదరలేదు. నీకు చెప్పమని చెప్పిందే. ఫోన్ మాట్లాడతావా అని అడిగాడు విక్రమ్. కాసేపు అయ్యాక మాట్లాడతానండి. సరే అని జై ఇంకా విక్రమ్ ఆఫీస్ గురించి మాటల్లో పడిపోవడంతో మోక్ష వచ్చి అను పక్కన కూర్చొని ఇప్పుడు ఎలా ఉంది, ఓకేనా నీకు అని అడిగింది. బానే ఉన్నా మోక్ష, కాసేపే కదా జర్నీ, పర్లేదు బానే ఉన్నాను అంది అను. నీ బొజ్జలో ఉన్న బుజ్జాయి ఇంకా బయటికి రావాలి అంటే 2 months time ఉంది అన్నమాట. వాళ్ళు బయటికి ఎప్పుడు వస్తారో, వాళ్ళతో నేను ఎప్పుడు ఆడుకోవాలో ఏంటో అంది మోక్ష గడ్డం కింద చేతులు పెట్టుకొని. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel Bad Boy Love Stories. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.